ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నట్లయితే ఇద్దరు వ్యక్తులు పరిగెడుతున్నారు. ఇందులో వచ్చేసి ఒకరి దగ్గర మోటివేషన్ ఉంది, ఇంకొకరి దగ్గర డిసిప్లిన్ ఉంది. ఇక్కడ మోటివేషన్ ఉన్న వ్యక్తిని చూసినట్లయితే డిసిప్లిన్ ఎవరి దగ్గర ఉందో అతని కంటే ఎక్కువ స్పీడ్ గా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ మోటివేషన్స్ తో ఏ విధంగా అయితే పరిగెడుతున్నారో ఆ వ్యక్తి కొన్ని రోజుల తర్వాత డిసిప్లిన్ కంటే వెనక ఉండిపోతాడు. ఎందుకంటే మోటివేషన్ అనేది కొన్ని క్షణాలు, కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము, ఏ రోజైతే మనం వర్క్ చేయాలనుకుంటామో ఆ మోటివేషన్ తో ఒక వన్ వీక్ లేదంటే ఒక త్రీ ఫోర్ డేస్ బాగా స్పీడ్ గా మనము వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ అదే విధంగా పరిగెడుతూ ఉంటాము. సో దానికోసం ప్రాణాలు తెగించి కూడా మనం పని చేస్తాము. కానీ పదో రోజు మళ్ళీ అదే స్టేజ్ కి మనము రిటర్న్ బ్యాక్ అయిపోతుంటాము. మనం జీవితంలో సక్సెస్ అవ్వాలి ఏ ఫీల్డ్ లోనైనా అంటే మనకు కేవలం ఒక మోటివేషన్ ఉంటేనే సరిపోదని మనం గుర్తుంచుకోవాలి. మోటివేషన్ తో పాటు డిసిప్లిన్ అనేది కంపల్సరీ మనకు ఉండాల్సి తీరాలి. మోటివేషన్ అనేది ఒక ఇన్స్టెంట్ ఫోర్స్ అని మనం చెప్పొచ్చు, అండ్ డిసిప్లిన్ అనేది కన్సిస్టెంట్ ఫోర్స్ అని మనం చెప్పొచ్చు. మీరు డిసిప్లిన్ గా ఉండాలనుకుంటే మీకు మీరు ఒక ప్రశ్న వేసుకోవాల్సిన సందర్భం కూడా. ఈ రోజు మీరు ఏ పని చేయలేదనుకోండి, ఈ రోజు మొత్తం టైం కిల్ అయిపోతే మీకు మీ లైఫ్లో ఎంత వెనకకి వెళ్ళిపోయారనేది ఆలోచించుకోవాలి. మీకంటే ఎంతమంది ముందుకెళ్ళిపోయారో గుర్తుంచుకోవాలి. మీరు మీ గురించి ఆలోచించి మోటివేషన్తో పాటు డిసిప్లిన్ యాడ్ ఆన్ చేసుకొని ప్రతి క్షణం మీ గురించి ఆలోచిస్తూ పనిచేస్తే సక్సెస్ఫుల్ మ్యాన్గా మనము రాణించవచ్చని గుర్తుంచుకోవాలి. సో ఇలాంటి మోర్ మోటివేషన్స్ వీడియోస్ మీ ముందుకు రెగ్యులర్గా రావాలంటే నెంబర్ వన్ తెలుగు బిజినెస్ ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.